నమస్తే అండి, నా పేరు వాసిరెడ్డి సాంబశివరావు, ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కాసరబాద గ్రామం. నాకున్న ఒక రెండు ఎకరాలు వంగ మొక్కలు అంటుకట్టించిన కుప్ప నుంచి తెప్పించి ఓ మూడు నెలల క్రితం నాటాను. ఈ వంగకి నేను ఏ విధమైన క్రిమిసంహారక మందులు కానీ బలం కానీ ఉపయోగించుకోలేదు. ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత జీవామృతంతోనూ మరియు సివిఆర్ మెదడు ఇంతల వెంకటరెడ్డి గారి మెదడుతో మట్టి ద్రావణ పిచికారీ చేశాను. ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నేను మూడు నెలల నుంచి నా వంగ తోటకి ఏ విధమైన పురుగు లేకుండా కాపాడుకోగలుగుతున్నాను. మంచి ప్రకృతికి సంబంధించిన ఎరువులతో తయారు చేసిన వంగని పెంచడం వలన ప్రజల ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో నేను పెంచుతున్నాను. అదేవిధంగా నాకు ప్రతి రెండు మూడు రోజులకు ఒక రోజు ఎంతో కొంత ఆదాయం వస్తుంది. మామూలుగా ఒకే లాంగ్ టర్మ్ పై వేస్తే మనకి పెట్టుబడికి ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో ఈ వంగను వేసుకున్నాను. ఈ వంగలో అంతర పంటగా పామాయిల్ వేసాను. ఈ పామాయిల్ పంట కూడా మూడు సంవత్సరాల తర్వాత నాకు ఈ పామాయిల్ పెట్టుబడికి పంటకు చేతికి వస్తుంది. పామాయిల్ చేతికి వచ్చే లోపు అంతర పంటగా వంగేసి ఈ మూడు సంవత్సరాలు ఇది అంటుకట్టిన మొక్క కాబట్టి ఒకసారి వేస్తే మూడు సంవత్సరాల వరకు ఇది కాపు కాస్తూనే ఉంటుంది. ప్రతి నాలుగు రోజులకు ఒక రోజు ఎంతో కొంత డబ్బు చేతికి వస్తున్న ఉద్దేశంతో వంగ పైరు చేశాను. ఈ వంగ పైరు మాత్రం నేను చా పూర్తిగా ప్రకృతి పరంగా పెంచుతున్నాను. ఏ విధమైన రసాయనాలు వాడలేదు. వంగ మొక్కలు కుప్ప నుంచి తెప్పించి అంటుకట్టిన మొక్కలు వేసామండి. ఒక్కొక్క మొక్క మనకు ఆరు రూపాయల దాకా దిగిటింది. ఇది ఒకసారి వేస్తే మూడు సంవత్సరాలు కటింగ్ వస్తూ పంట పండుతూనే ఉంటుంది. వినియోగదారులకు మాత్రం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కాయలు తింటే అసలు వదిలిపెట్టరు. ఆ ఉద్దేశంతోనే నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకు జీవామృతము, సివిఆర్ మెదడు ఈ వీటిలోనే నేను తర్వాత వేస్ట్ డీకంపోజరు ఇవన్నీ వాడుకుంటూ ఉన్నాను. మామూలుగా జీవన ఎరువులు తయారు చేసుకుని అయ్యే పంపిస్తున్నాను. జీవన రసాయనాలు కూడా నేనే తయారు చేసుకుని నేనే కొట్టుకుంటున్నాను. ఏ విధమైన బయట ఖర్చు లేదు. నాకు వచ్చిన వరకు మంచి ఆదాయమే వస్తుందని ఆలోచనలో ఉన్నాను. ఒకసారి వేస్తే మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి రైతుకి ఇబ్బంది లేని పంట.
ఇది పెట్టుబడి.
పెట్టుబడి పెట్టుబడి తక్కువలో మనకి మంచి ఆదాయం వస్తున్న ఉద్దేశంతోనే ఈ వంగ సాగు చేస్తున్నాను. అదే వినియోగదారుడు కనుక ప్రకృతి వ్యవసాయంతో పండించిన కాయలను కనుక ఇంట్రెస్ట్ చూపితే రైతుకి ఇంకా మంచి లాభం ఉంటుంది. వినియోగదారుడు కూడా మంచి ఆరోగ్యం ఉంటున్న ఉద్దేశంతో చెప్తున్నాను. కానీ ఈ కాయ రుచి వేరే కాయ మందులు కొట్టిన కాయ రుచికి చాలా తేడా ఉంటుంది. ఒకసారి కొన్న రైతు మాత్రం, వినియోగదారుడు మాత్రం తప్పనిసరిగా మళ్ళీ ఇవే కావాలనే పొజిషన్లో తిరుగుతున్నారు. అందువలన నేను ఇది కంటిన్యూగా మూడు సంవత్సరాలు ఇదే విధంగా పెంచి ప్రజలకు మంచి ఆరోగ్యం ఇప్పించాలనే ఆలోచనలో ఉన్నాను. దీని వయసు ఇప్పుడు మూడు నెలలు అయింది. ఇంకో రెండు నెలలు మూడు నెలలు కాపు కాస్తుంది. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ కాపు వస్తూనే ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే వంగ వేసాను. మంచి ఫలితం ఇస్తాను ఆలోచనలో ఆశ ఆశలో ఉన్నాను. మల్చింగ్ షీటు ఎకరానికి ఒక పదివేల రూపాయలు అవుతుందండి. మొక్కలకి ఎకరానికి ఒక పదిహేను వేల రూపాయలు అవుతాయి. ఇదే పెట్టుబడి తర్వాత ఇక మామూలుగా ఏముండదు. మామూలుగా మనం రసాయన ఎరువులు పని లేకుండా జీవన ఎరువులతోనే పండించుకుంటున్నాను. నాకు రెండు ఆవులు ఉన్నాయి. ఆ ఆవులతో వచ్చే జీవామృతం తయారు చేసుకుంటున్నాను. ప్రతి వారం రోజులకు ఒకసారి జీవామృతం పారిస్తాను. డ్రిప్ ద్వారా పంపించడం వల్ల నాకు ఈజీగా ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.